సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను కొనసాగిద్దాం. MLC Ravinderrao, MLA doctor Murali Naik అన్నారు. బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఏర్పాటు భూమి పూజ కురువి రోడ్ సర్కిల్లో చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌడ్ సంఘం అధ్యక్షుడు జర్రిపోతుల వెంకన్న, గౌడ నేతలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చాలా ఎక్కువగా ఉంది, కానీ రాజకీయ ప్రాతినిధ్యం మాత్రం చాలా తక్కువగా ఉంది. సమర్థమైన వాళ్ళు ఎంతో మంది నేతలు ఉన్నా కూడా ఎందుకు రాజకీయం పట్ల సరైన ఆసక్తి, శ్రద్ధ లేదా ఆ సేవా తత్పరత రాజకీయం ఎందుకు కల్పించడాలి. ఇక సర్వాయి పాపన్న విగ్రహంతో ఆ రోషం ఆ పట్టుదల గౌడ సోదరులందరికీ కావాలని, భవిష్యత్తు రాజకీయాలను కానీ ఇతర ప్రాతినిధ్యాలు కానీ అగ్రభాగంగా కానీ ఉండాలని, ఇటు పార్టీలు కానీ ఏ రాజకీయ పార్టీలైనా ఉన్నాయి కానీ ప్రజాప్రతినిధులు కావాలి. మీ సోదరులకి అందరూ కూడా అండగా ఉండాలి. చాలా మంది పేదలు ఉన్నారు, చాలా మందికి అండగా మీరు ప్రజాప్రతినిధులు ఉంటే మీరు సామాజిక వర్గానికి సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఆ రకమైన అవకాశం తీసుకోవాలని ఈ యొక్క సర్వాయి పాపన్న విగ్రహాన్ని కూడా చాలా తక్కువ రోజుల్లోనే మేము పూర్తి చేసి మేము పట్టుదలను నిరూపించుకొని ఆరంభ శూరత్వం కాదు, మీ నిజమైన సర్వాయి పాపన్న ఆ వారసులు అని అనిపించుకోవాలని చెప్పి సందర్భంగా మనసారా.